రామాయ
రామభద్రాయ రఘునాథాయ
రఘునాథ రామచంద్రాయ వేద
రామచంద్రాయ వేదసే
రామచంద్ర రఘు రఘునాథాయ నాథాయ
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వందేహం శ్రీ గురు శ్రీ కమలం శ్రీ గురు వైష్ణవాంశ శ్రీ రూపం సాగ్రజాతం రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధా కృష్ణ పాదాం సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. ఆ స్పీకర్ కొంచెం హైట్లో పెట్టాలి, ఎట్లా పెట్టగలుగుతారా? మూకం కరోతి, ఇంకో చైర్ ఉంది కదా దాని పక్క. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయంతి గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్యమీశ్వరం. రూపం, భగవంతుని యొక్క గుణాలు, ఆయన యొక్క లీలలు, ఈ నాలుగింటిలో ఒకదానికి ఒకటి తేడా లేదు, అన్నీ ఒకటే. అదేవిధంగా ఆయన యొక్క ధామానికి ఆయనకు తేడా లేదు. రామచంద్ర భగవానికి రామచంద్ర భగవాన్ యొక్క ధామానికి, కృష్ణునికి కృష్ణ యొక్క ధామానికి తేడా లేదు. మనం రేపు బృందావనం వెళ్తాం. బృందావనం అంటే సాక్షాత్తు కృష్ణుడే. సో భగవంతుడే సాక్షాత్తుగా ఆయన విస్తరిస్తాడు. ఆయన యొక్క నామ రూప గుణ లీలలు, ధామం, తర్వాత ఆయన యొక్క పరివారాన్ని ఆయన విస్తరించడం జరుగుతుంది, ఎక్స్పాన్షన్స్. భగవంతుడు ఆయన ఆనంద చిన్మయ రసంలో ఉంటాడు ఎప్పుడు కూడా. నిరంతరం ఆయన యొక్క ఆనందం దేదీప్యమానంగా ఆ వర్ధిల్లుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, అసంఖ్యాకంగా అనంతంగా పెరుగుతుంది భగవంతుని యొక్క ఆనందం. అయినా ఇంకా ఆ యొక్క ఆనందాన్ని ఇనుమడింపజేయడం కోసం భగవంతుడు ఆయన లీలలు చేస్తూ ఉంటాడు.
మీరు పాడాలా? మీరు పాడాలా?
ఆయన స్వాంశ విభిన్నాంశగా ఆయన విస్తరించి, స్వాంశ అంటే భగవంతుని యొక్క విస్తరణలు, విభిన్నాంశ అంటే మనం జీవులం. సో భగవంతుని యొక్క ఆయన లీలలు చేయడం కోసం విస్తరిస్తూనే ఉంటాడు అనేకమైనటువంటి యొక్క అవతారాలు. ఇక్కడ భౌతిక ప్రపంచంలోనే కాకుండా ఆధ్యాత్మిక లోకంలో విరజానది ఎప్పుడైనా చూస్తే వైకుంఠ లోకాలు, ఎన్ని వైకుంఠ లోకాలు ఉన్నాయి? ఆ చతుర్వ్యూహం, ఆ వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, అది ప్రథమ చతుర్వ్యూహం. దాని నుంచి మళ్ళీ ద్వితీయ చతుర్వ్యూహం, మళ్ళీ ద్వితీయ చతుర్వ్యూహం నుంచి మళ్ళీ పదహారు విష్ణువులు, తర్వాత దాని నుంచి మళ్ళీ పదహారు, తర్వాత ఇరవై నాలుగు, దాని నుంచి ఇరవై నాలుగు. శ్రీ చైతన్య చరితామృతంలో చైతన్య మహాప్రభు సనాతన గోస్వామి వివరిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా వైకుంఠ లోకాలు అనంతమైనటువంటి రూపాలతో ఉన్నాయన్నమాట, ఎన్నో లోకాలు.
కొంచెం తేడా ఉంటుంది. శంఖ చక్ర గదా పద్మాలు ఏ విధంగా ధరిస్తారనేసి, శంఖ చక్ర గదా పద్మం, పద్మం శంఖ చక్ర ఆ, వేరు వేరు అన్ని విష్ణు రూపాలే. ఓన్లీ యొక్క శంఖ చక్ర గదా పద్మాలు ధరించడం వేరుగా ఉంటుంది. సో ఈ విధంగా అనంత కోటి ఆ, విష్ణు లోకాలు, వైకుంఠ లోకాలు, పైన గోలోకం, ఆధ్యాత్మిక ప్రపంచం, ద్వారకాధామం ఉంది, మథుర ఉంది, నవద్వీప్ ఉంది. ఈ ధామం అంతా కూడా ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఏ విధంగా భగవంతుడు అవతారం అంటే ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి ఇక్కడికి దిగి రావడం, అదేవిధంగా ఆయనతో పాటు ఆయన యొక్క పరివారం, ఆయన యొక్క ధామం ఇక ఈ భౌతిక జగత్తులో లీలలు చేయడం కోసం ఆ చిన్మయ ధామం ఇక్కడికి వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటిది ఆ చిన్మయ ధామంలోనే ఉన్నాం, అయోధ్య ధామం. అంటే మనం ప్రశ్న రావచ్చు, మరి ఇక్కడికి వస్తే అక్కడేమవుతుంది అనేసి. అంటే మనం భౌతికంగా ఆ విధంగా మనం భావిస్తాం. మనం ఇక్కడ ఉన్నాం, మన ఇంటి దగ్గర ఎవరు ఉండకపోవచ్చు, ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాము. కానీ భగవంతుడు ఆయన యొక్క ధామం ఆ, అనంతంగా విస్తరిస్తుంది. ఎన్ని ధామాలుగైనా ఆయన యొక్క నామ రూప గుణలీలలు అన్ని విస్తరిస్తూనే ఉంటాయి, విస్తరిస్తూనే ఉంటాయి. ఉదాహరణకు ద్వారకలో ఆ, కృష్ణుని యొక్క వివాహం జరిగినప్పుడు పదహారు వేల నూట ఎనిమిది ఆ, వారి యొక్క వివాహం చేసుకుంటారు. ఒకేసారి వివాహం జరుగుతుంది, ముహూర్తం తేడా లేదు. అంటే రుక్మిణి వివాహం చేసుకున్న తర్వాత సత్యభామను, సత్యభామ వివాహం చేసుకున్న సత్యను, ఆ తర్వాత కాళిందిని, అట్లా కాదు. పదహారు వేల ఆ, అంటే ఎనిమిది వివాహాలు వేరే, పదహారు వేల వాళ్ళు ఉంటారు కదా నరకాసురుడు బంధించారు. ఒకేసారి వివాహాలు జరుగుతాయి, ఒకే ముహూర్తానికి అన్ని వివాహాల్లో ఉంటాడు ఆయన. అది మనకు ఆ భాగవతంలో వస్తున్న నారదుడు ద్వారకు వెళ్ళినప్పుడు ఆ ఒక ఇంట్లో కృష్ణుడు ఒక కార్యం చేస్తుంటాడు, రుక్మిణితో ఉంటాడు, ఇంకో ఇంట్లో సత్యభామతో ఉంటాడు, ఇంకో ఇంట్లో ఇంకొకరితో ఉంటాడు. ఒకేసారి ఆత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి అయోధ్య ధామానికి ఇక్కడికి తేడా లేదు. సాక్షాత్తు భగవంతుడు ఎప్పుడైతే రాముడిగా అవతరించాడో ఆయన చతుర్వ్యూహం, లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఎవరో కాదు, ఇక చతుర్వ్యూహమే వాళ్ళు కూడా ప్రద్యుమ్న, అనిరుద్ధ, వాసుదేవ, సంకర్షణ. సో వాసుదేవుడు రాముడిగా, ఇక సంకర్షణుడు లక్ష్మణుగా, ప్రద్యుమ్న అనిరుద్ధులు భరత శత్రుఘ్నులుగా రావడం జరుగుతుంది. వాళ్ళ నలుగురు కూడా విష్ణు యొక్క తత్వం. సో ఆయనతో పాటు అందరూ ఆ భక్తులందరూ కూడా వస్తారు, ఆయన యొక్క అంతరంగిక సహచరులు కూడా వస్తారు, ఆయన యొక్క ధామం వస్తుంది, ఆయనకు కావాల్సినటువంటి అన్ని ఇక్కడికి వస్తాయి. సో మరి ఇప్పుడు మనం చూస్తుంటే అన్ని ఏ విధంగా కనిపిస్తుంది? ఇక్కడ సిమెంట్ గోడలు కనిపిస్తున్నాయి, మురికి కాలువలు కనిపిస్తున్నాయి, రకరకాల వస్తువులు కనిపిస్తున్నాయి. మరి ఎలా అనేది యా ఈ ధామం అనేది అప్రాకృతం, ప్రాకృతం కాదన్నమాట. ఇది. అంటే భౌతికమైనటువంటిది కాదు, ఇది మనకు కనిపించే మనకు కనిపించేది కాదు ఇది కదా. ఒక ధామం చిన్మయంగా ఉంటుంది అన్నమాట, ఎప్పుడు కూడా అది గుప్తంగా ఉంటుంది. లేకుంటే భౌతికమైనటువంటి వ్యక్తులు వచ్చేసి దాన్ని కలుషితం చేస్తారు. మరి ఎలా ధామంలోకి ప్రవేశిస్తాం?
మరి ఎలా వస్తాం మనం ధామంలో? మనం ధామం చూడడానికి వచ్చాం. యా మన చైతన్యాన్ని బట్టి, మన ఆధ్యాత్మిక చైతన్యం ఎంత వృద్ధి చెందుతుందో అంత ఇందులోకి మనం ప్రవేశిస్తాం. ఎంత డిగ్రీలో మన ఆధ్యాత్మిక ఉన్నతి ఉందో అంత మనం అయోధ్యలో ప్రవేశిస్తాం. మన శరీరం కాదు, ఎంతో మంది కొన్ని లక్షల మంది వస్తూ ఉంటారు అయోధ్యకు, బృందావనానికి ఎంతో మంది వస్తారు. కానీ వాళ్ళు ఏం చూస్తారు అనేది ముఖ్యమైనది. సో ఇక్కడ ఆ, రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు ఆ, వీళ్ళు ఎప్పుడు కూడా విరాజిల్లుతూ ఉంటారు. ఆయన యొక్క పరివారం, ఆయన లీలలు జరుగుతూనే ఉంటాయి. నిన్న మనం చూసాం కదా చిత్రకూటలో ఇంకా కూడా అక్కడ రామచంద్రుడు సీత లీలలు చేస్తూనే ఉన్నారని చెప్తున్నారు. సో ఆ విధంగా ఇక ధామం ఎప్పుడు చిన్మయంగానే ఉంటుంది. సో ఇక లీలలు జరుగుతూనే ఉంటాయి. సో అందువల్ల ఇది సాక్షాత్తు అయోధ్యలో ఉంటే మనం అయోధ్యలోనే ఉన్నాం. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఏదైతే ఉందో అదే అయోధ్యలో మనం ఉన్నాం. సో మన యొక్క చైతన్యాన్ని బట్టి మనం ఎంతైతే మనం అది ఆ అనుభూతిని మనం పొందవచ్చు. సో ఎంతో భాగ్యం, ఎన్నో ఆ, కోట్ల జన్మల తర్వాత మళ్ళీ మనం ఈ యొక్క ధామంలో ప్రవేశించడం. మన యొక్క నిజ ధామం మనం వైకుంఠంలోనే ఉండేవాళ్ళం, అయోధ్యలో ఉండేవాళ్ళం, ద్వారకలో ఉండేవాళ్ళం. అంటే వాళ్ళ వాళ్ళ యొక్క రసాన్ని బట్టి వేరే వేరే ధామాల్లో మనం ఉండేవాళ్ళం. సో ఇక్కడ భగవంతుడు సాక్షాత్తుగా అవతరించడం జరిగింది. ఆయన లీలలు చేయడం కోసం ఆయనకు పట్టాభిషేకం జరిగింది, వివాహం జరిగింది. మీ అందరికీ తెలుసు, రామాయణం వర్ణించాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత అది ఆ, రాముడు ఆయన యొక్క ఆ, అంటే వేరే వేరే రూపాల్లో వేరే వేరే విధంగా ఆయన భగవంతుడు అందరికీ గుణపాఠం కూడా ఇస్తూ ఉంటాడు ఆయన లీలలతో పాటు. కేవలం లీలలు చేయడం కాకుండా ప్రతి లీల కూడా ఒక లెసన్గా ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే భగవంతుడు ఆ, ఇక్కడ ఆ, రాముడు ఒక దివ్య సౌందర్యమైనటువంటి రూపాన్ని చూసి ఆ మునులందరూ ఆకర్షితులవుతారు అనమాట. సో వాళ్ళు వివాహం చేసుకోవాలనుకుంటారు. కానీ నేను ఇప్పుడు ఈ ఈ ఆ, జన్మలో, అంటే ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతంగా ఉన్నాను. మళ్ళీ కృష్ణ అవతారంలో వాళ్ళు అప్పుడు కావాలంటే మీకు వివాహం చేసుకో. అందుకని వాళ్ళు మునిచారి గోపికలు అంటారు. ఆ యొక్క మునులే ఆ విధంగా ఆ, ఆ, కృష్ణ లీలలో వాళ్ళు పాల్గొన్నారు. సో పర్టికులర్గా ఈ యొక్క అవతారంలో ఆ, రాముడు ఆ మర్యాద పురుషునిగా, ఆదర్శ పురుషునిగా, ఒక ఆదర్శమైనటువంటి పుత్రునిగా, ఆదర్శమైనటువంటి శిష్యునిగా, ఆదర్శమైనటువంటి రాజుగా, ఆదర్శమైనటువంటి ఒక ఆ, మనిషిగా చెప్పాలి. మనిషి ఎలా ఉండాలి, మనిషి యొక్క గుణగణాలు ఎలా ఉండాలి, ఆయన జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలి, మనం రామాయణంలో ఎన్నో లెసన్స్ మనం నేర్చుకోవచ్చు. సో అందుకనే భగవంతుడు ఈ భౌతిక ప్రపంచంలో మనం ఆ, ఉన్నత స్థాయి రావడం కోసం, మన చైతన్యం ఉన్నత స్థాయి రావడం కోసం ఆయన లీలలు చేస్తూ ఉంటాడు. సో దాన్ని మనం ఆ జీవితంలో ఆ, వాటిని చర్చిస్తూ వాటిని మనం ఆ, మన జీవితంలో అప్లై చేయాలి, మనం అభ్యసించాలి. మనం ఊరికే జస్ట్ వినడమే కాదు, వినడం వల్ల కూడా భగవంతుడి యొక్క కృప వస్తుంది, వినడం వల్ల మనం పవిత్రం అవుతాం, భగవంతుడి యొక్క లీలలు దివ్యం. కానీ ఇలా విని ఇలా వదిలేయడం కాదు. సో ఆయన యొక్క లీలలు మనం మళ్ళీ మళ్ళీ ఆ శ్రవణం చేస్తూ, కీర్తన చేస్తూ, స్మరిస్తూ వాటిని ఆ శ్రవణ మనన నిధిధ్యాసం మనం దాన్ని మన జీవితంలో అమలు చేయాలి. ఆయన నేర్పించినటువంటి ఆదేశాలు రాము నుంచే కాదు, సీత నుంచి, లక్ష్మణ్ నుంచి, హనుమంతుడి నుంచి, వానరసేన నుంచి, మొత్తం ఆ రావణుడి నుంచి కూడా అంటే ఏదైతే చేయకూడదు, ఏది మనం చేయాలి. సో ముఖ్యంగా భగవంతుడు అంతనే ఇక్కడ వచ్చేసి అందరికీ గుణపాఠం నేర్పడం కోసం, అందరినీ ఆనందంలో నింపివేయడం కోసం. తర్వాత ఆయన ఈ భౌతిక జగత్తు నుంచి వెళ్ళిపోయిన తర్వాత, అంటే భగవంతుడికి మరణం ఉండదు, ఆయన ఎప్పుడు చనిపోడు, ఆయన లీలలు చాలించడం అంతే. ఎందుకంటే ఆయన యొక్క దేహం దివ్యమైనటువంటి. సో అక్కడ ఆ యొక్క ధామం ఇక్కడ వదిలేసిపోతారు. సో వదిలేసి ఆ యొక్క బద్ధ జీవులు ఎప్పుడైతే దీనిలో ప్రవేశిస్తారో వాళ్ళు పవిత్రం అవుతారు. వాళ్ళు యొక్క వాళ్ళకి ఎంతో ప్రత్యేకమైనటువంటి కృప వస్తుంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి ధామంలో అందరూ ప్రవేశించలేరు, అందరూ ప్రవేశించలేరు, పవిత్రమైతేనే అక్కడ వెళ్ళగలరు. సో ఇక్కడ అందరూ పతిత జీవులందరూ కూడా ఎట్లాంటి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే అందరూ ఇక్కడ ఆ భగవంతుని యొక్క కృపను వాళ్ళు ఆ, పొందవచ్చు. సో అందువల్ల ఈ యొక్క ధామం అలానే ఉంటుంది. యా రాముడు అయోధ్య వెళ్ళినప్పుడు అయోధ్య వాసులందరినీ కూడా తీసుకుని వెళ్తాడు అయోధ్యకు మళ్ళీ తిరిగి ఆయన యొక్క లీలలు. కృష్ణ యొక్క లీలలో కూడా దేవతలందరూ కూడా జన్మ తీసుకుంటారు, వాళ్ళందరూ కూడా మళ్ళీ వేరే వేరే స్థానాలకు వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇక్కడ భగవంతుడు లీలలు చేసేసి ఈ యొక్క జగత్తును పునీతం చేయడం కోసం ఆయన చేయడం జరుగుతుంది. సో మనం చూడొచ్చు, ఆయన యొక్క రామాయణంలో ఎన్నో ఆ, సన్నివేశాలు ఉన్నాయి, ఎన్నో లీలలు ఉన్నాయి. అవన్నీ కూడా ఆ, హృదయానికి హత్తుకుంటూ ఉంటాయి. అవి చాలా మంది ఆ, హావభావాలతో రామాయణాన్ని ప్రతిరోజు శ్రవణం చేస్తూనే ఉంటారు, శ్రవణం చేస్తూనే ఉంటారు. రాముడు ఎప్పుడైతే వనవాసానికి ఆ, వెళ్ళమని చెప్పినాడో అప్పుడు ఆయనకి ఏమాత్రం కొంచెం కూడా దశరథుని పట్ల కానీ కైకేయి పట్ల కానీ ఎట్లాంటి చెడు భావన అనేది రాదు. భరతుడు ఆ, తప్పుగా మాట్లాడతాడు, కానీ రాముడు చెప్తాడు లేదు, ఆ విధంగా వాళ్ళ యొక్క ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు, వాళ్ళు కరెక్టే ఉంది. ఆ, ఆయన ఏమాత్రం కొంచెం కూడా తప్పుగా భావించాడు. మనం ఏదైనా కొంచెం చిన్న విషయం మనకు మన గురించి ఏదైనా తప్పుగా అన్నా, మనకి ఏదైనా శిక్షించినా మనం ఎంతో బాధపడతాం. కానీ రాముడు ఆయన పట్టాభిషేకం అవ- అవబోతుంది. తర్వాత ఈ యొక్క సన్నివేశం చూసిన తర్వాత ఆయన చాలా ఆనందంగా చెప్తున్నాడు రా కైకేయితో, నువ్వు ఎంత తండ్రి గారిని అడగాల్సిన అవసరం లేదు, నువ్వు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళమంటే నేను వెళ్తాను. అంటే మామూలుగా దండకారణ్యం మనం చూస్తుంది ఇప్పుడు అందరు చిత్రకూటలో అన్ని ఇల్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి. ఆ, రాముడు చాలా చిన్న వయసు నుంచి గారాబంగా పెరిగాడు, సాక్షాత్తు భగవంతుడు ఆయన. ఆ, దివ్యమైనటువంటి యొక్క దేహమైనది. సో బట్ ఇక వనవాసం చేయడం కూడా సామాన్య విషయం కాదు. సో అందుకని అయోధ్య వాసులందరూ కూడా చాలా బాధపడతారు. వాళ్ళు ఎవరు తట్టుకోలేరు అన్నమాట. వాళ్ళు ప్రాణాలు వదిలేయాలనుకుంటారు. ఎట్లా ఈ యొక్క ప్రత్యేకంగా సీత, సీతాదేవి ఆమె మహారాణి, ఆమె చిన్న వయసు నుంచి జనకుని యొక్క జనకుని యొక్క ఆధ్వర్యంలో, యా ఇప్పుడు మనకు అన్నీ కూడా అర్థం కాదు. అంటే పూర్వకాలంలో ఉన్నటువంటి యొక్క చాలా మంది ఏమనుకుంటారు, ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక కాలంలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ చాలా ఎక్కువ అనుకుంటారు. కానీ అప్పుడు ఇంకా ఎక్కువ ఉన్నాయి సౌకర్యాలు. అంటే రాజా రాజులు ప్రత్యేకంగా క్షత్రియులు చాలా ఎంతో వైభవాన్ని వాళ్ళు అనుభవించేవారు. ఇప్పుడంతా కూడా ఈ మార్బులు, గ్రానైట్ ఇవన్నీ, అప్పుడు వజ్రాలు, వైడార్యాలు, రత్నాలు, ఆ మరకతమణులు, అప్పుడు ఉన్నటువంటి భవనాలు, వాళ్ళు ఉండేటువంటి యొక్క వాళ్ళు కట్టుకునేటువంటి చీరలు, వాళ్ళు కట్టుకునే బట్టలు, వాళ్ళు ధరించేటువంటి ఆభరణాలు, వాళ్ళ యొక్క అలంకరణలు ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని లక్ష రేట్లు ఎక్కువ అని చెప్పచ్చు. లక్షల రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా రోల్డ్ గోల్డ్ వస్తున్నాయి అంతే. మామూలు బంగారం ధరించడానికి లేదు, బంగారం చాలా రేట్ అయిపోయింది. కొన్ని ఈవెన్ మూడు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రజలు కిలోల కిలోల బంగారాన్ని వాళ్ళు ధరిస్తూ ఉండేవారు. అంటే ఎంతో వాళ్ళు ఆ సౌకర్యాలతో జీవించేవారు. అంటే ఈ మూర్ఖులు చెప్తూ ఉంటారు, ఆ భారతదేశం అంతా కూడా పేద దేశం, అప్పుడు ఏదో ఆది మానవులు నివసించేవారు, అదంతా తప్పు. మొత్తం మనం భ్రష్టులు, అంటే మనం తప్పుగా ఆ ప్రవర్తించడం కోసం, ఈ విధంగా ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం, వాళ్ళు దేశంలో ఉన్న సంపద అంతా కొల్లగొట్టడం కోసం తప్పుగా భావిస్తారు. భారతదేశం అత్యున్నతమైనటువంటి సంపన్నమైనటువంటి దేశం. సో ఇంకా ముందు యుగాలు వెళ్తే ద్వాపరయుగం, ఇప్పుడు ద్వాపరయుగంలో సముద్రంలో చూడొచ్చు, ఇంకా ఉన్నాయి, ఇంకా త్రేతాయుగం, సత్యయుగం, అంటే యుగ యుగాలు ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా ఇంకా అపులెన్స్, వైభవం పెరుగుతూ ఉంది అనమాట, వైభవం పెరుగుతూ ఉంటుంది. సో అంత ఆమె ఎంతో వైభవంతో ఆమె పెరిగింది. అట్లాంటి ఆమె భర్తతో వెళ్ళడానికి ఆమె సిద్ధమైంది. ఆ సుతిమెత్తని యొక్క ఆమె శరీరం, ఆ ఎండ, వాన, వర్షం, అక్కడ ఉన్నటువంటి క్రూర మృగాలు, ఎన్నో సమస్యలు. ఇప్పుడు అన్నీ కూడా అంత సెక్యూరిటీ ఉంది, కానీ అప్పట్లో ఏమీ లేదు. సో వాళ్ళు ఆమె ఆ విధంగా తీసుకోవడం చాలా గొప్ప విషయం. తర్వాత లక్ష్మణుడు కూడా సిద్ధమయ్యాడు. ఆయన సోదరునికి రాముని యొక్క సంతృప్తి కోసం నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఆయన యొక్క సేవలో నిమగ్నం కావడం కోసం ఆయన సిద్ధమయ్యాడు. సో ఆ విధంగా అయోధ్య వాసులందరూ కూడా చాలా ఎంతో బాధపడుతూ ఉన్నారు. సో తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన రాజ్యం పరిపాలిస్తున్నారు. తర్వాత ఇంతలోనే మళ్ళీ ఒక చాకలి వాడి విధంగా మాట్లాడడం, మళ్ళీ సీతను వేరు కావడం. అంటే రాముని యొక్క లీలలో చూడొచ్చు, సంభోగం విరహం జరుగుతూ ఉంది. అంటే ఎప్పుడు కూడా రాముని సీతను ఎవరు వేరు చేయలేరు. ఈవెన్ రావణాసురుని దగ్గర ఉన్నటువంటి సీత కూడా ఆమె ఆ ఒరిజినల్ అంటే రామునితో ఉన్నటువంటి సీత కాదు, ఆమె లీలావతి. సో ఎందుకంటే రావణాసురుడు తాకలేదు సీతని, ఎవరు తాకలేదు. సో ఎప్పుడు వాళ్ళ యొక్క సంభోగం జరుగుతుంది, కలుస్తున్నారు, వాళ్ళు కలిసి లీలలు చేస్తున్న తర్వాత మళ్ళీ విరహం వస్తుంది, సో తర్వాత కలుస్తున్నారు, తర్వాత విరహం జరుగుతుంది. సో ఈ విధంగా ఆధ్యాత్మిక ప్రపంచంలో ఆ, సంభోగంలో అంటే వాళ్ళు ఆ, ఒకరితో ఒకరు కలిసినప్పుడు ఆనందంగా ఉంటారు, విరహంలో ఇంకా ఎక్కువ కూడా ఆనందం పెరుగుతుంది. ప్రత్యేకంగా గౌ- మన గౌడీయ వైష్ణవ పరంపరలో ఆ బృందావనంలో చూస్తే కృష్ణుడు బృందావనాన్ని వదిలివేస్తాడు. బృందావనం వదిలేస్తాడంటే ఆయన ఎప్పుడు వదిలేయడు, అక్కడే ఉంటాడు. ఎప్పుడైతే కృష్ణుడు బృందావనం ద్వారకా వచ్చాడో అప్పుడు గోపికల యొక్క విరహం చాలా తీవ్రమవుతుంది. ఆ యొక్క విరహాన్ని మనం కాల్చి వేస్తుంది. సో ఆ విధంగా ఇంకా కృష్ణుని యొక్క స్మరణలో, కృష్ణుని యొక్క ఆ, వాళ్ళ యొక్క చింతనలో వాళ్ళు ఇంకా ఆనందం పెరుగుతూ ఉంటుంది, వాళ్ళ ఆనందం పెరుగుతూ ఉంటుంది. సో అందుకని ఇది భౌతికంగా తీసుకో తీసుకోవడానికి లేదు. ఆ రాముడు ఎందుకు అతని మాటని వదిలివేశాడు అంటే ధర్మాన్ని స్థాపించడం కోసం. ఒక స్త్రీ ఇతని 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 యొక్క రక్షణలో ఉండకూడదు అనేసి ఆ, ఒక ఆ, అందుకనే ప్రతిదీ కూడా మనం భగవంతుని యొక్క లీలలో భౌతికంగా తీసుకోకూడదు. భౌతికంగా తీసుకుంటే మనకు అర్థం అవ్వదు. సో అందువల్ల ఆయన భగవంతుడు ప్రపంచాన్ని జయించడం కోసం అట్లాంటివి తీసుకున్నాడు. సో రామాయణంలో ఎంతో మంది అంటే శాస్త్రం ఏదైతే ఉందో మూడు రకాలుగా ఉంటుంది, ఆధ్యాత్మికంగా, ఆది భౌతికంగా, ఆది దైవికంగా. మహాభారతం కూడా ఎన్నో వస్తాయి, కృష్ణుడు కూడా తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. సో అందువల్ల మనం ఆధ్యాత్మిక దృష్టితో వీటిని అర్థం చేసుకోవాలి. ప్రత్యేకంగా పురాణాలు, ఆ భాగవతం అంటే అమల పురాణం మనం డైరెక్ట్గా అర్థమవుతుంది. కానీ ఇంకా పురాణాల్లో ఉన్నటువంటి అన్ని లీలన్నీ కూడా ఈ ఆధ్యాత్మికమైనటువంటి దృష్టితో మనం తీసుకోవాలి. సో ఈ విధంగా రాముడు ఇక్కడ అన్ని లీలలు చేశాడు, ఎంతో మనకు భాగ్యం. ఇక్కడ మనం రాముని యొక్క నామాన్ని కీర్తిస్తూ, ఆయన యొక్క లీలలను శ్రవణం చేస్తూ, ఆయన గుణగణాలను కీర్తిస్తూ ఇక్కడ రాముని యొక్క ఆ, స్మరణలో మనం గడపవచ్చు కొంచెం సేపు అయినా. మనకి ఎక్కువ సమయం ఉండలేము ఇక్కడ, దానికి కూడా భాగ్యం ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ ధామవాసులు వాళ్ళు భాగ్యవంతులు. ఎక్కడైతే ధామం ఉంటుందో ఆ ధామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా సామాన్యమైన వ్యక్తులు కాదు, వాళ్ళకి ఎంతో భాగ్యం ఇక్కడ జన్మ తీసుకొని ఇక్కడ వాళ్ళు చాలా మంది ఇక్కడ జన్మ తీసుకొని వేరే దగ్గరికి వెళ్తున్నారు, మేబీ వేరే వేరే సిటీలకు వెళ్తున్నారు, వాళ్ళు దీని యొక్క విలువ తెలియదు. ఎవరైతే ఇక్కడ ధామవాసులు ఉన్నారో వాళ్ళు సామాన్య వ్యక్తులుగా కూడా మనం భావించకూడదు. సో ఇది ఆ, మనకు సమయం అవుతుంది కాబట్టి మళ్ళీ మనం కీర్తన చేస్తూ ఇక్కడ ఆ, ఉదయం మనం రాముని యొక్క దర్శనం చేసుకుంటాం, మెయిన్ మందిరం. తర్వాత చిన్న చిన్న ఉన్నాయి హనుమాన్ ఆ, హనుమాన్ యొక్క మందిరం, తర్వాత రాముని యొక్క ఇంకో చిన్న మందిరం. మందిరం చేసుకున్న తర్వాత మనం లంచ్ ప్రసాదానికి ఇక్కడికి వస్తాం. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం కొంచెం టైం ఇచ్చేసి మళ్ళీ సరయూ నదికి వెళ్ళి స్నానం చేస్తాం. మధ్యలో చూస్తాం దశరథ మహల్ ఉంటుంది, చిన్న చిన్న ప్లేస్లు ఉన్నాయి, ఇవన్నీ దగ్గరలోనే ఉన్నాయి, two hundred meters three hundred meters డిస్టెన్స్లో ఉంటాయి. సో ఇవి మనం ఆ, నడుచుకుంటూ వెళ్ళడానికే ప్లాన్, ఎందుకంటే మనం బస్ అయితే రాదు ఇక్కడికి. ఒకవేళ నడవలేని వాళ్ళు ఉంటే చూస్తాం, ఏదైనా రిక్షా అరేంజ్ చేయొచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రామచంద్ర భగవాన్ కీ జై, రామ లక్ష్మణ సీతా హనుమాన్ కీ జై, శ్రీ అయోధ్య రామ్ కీ జై. కొన్ని సూచనలు. చాలా మంది అడుగుతున్నారు ఫోన్లు తీసుకొని రావాలా వద్దా? మీరు ఫోన్ అవసరం లేదనుకుంటే ఇక్కడ ఇంట్లో పెట్టుకోండి బెస్ట్ రూమ్లో. ఒకవేళ మీకు అవసరం.